ఈరోజు మేము క్యాటరింగ్ చేయడానికి వచ్చినాం. Hi friends, I'm Venkata Gopi For You. ఇక మనమైతే 6000 మందికి అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఇక వీళ్ళైతే పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నారు, పచ్చడికి తాలింపు వేస్తున్నారు. ఇక వీళ్ళైతే గిన్నెలు కడిగేవాళ్ళు. ఇక్కడైతే పచ్చడి అయితే మిక్సీలో వేస్తున్నారు అనమాట. ఇక వీళ్ళనైతే మన గుడి పెద్దలు, వీళ్ళు మన కుకింగ్ స్టాఫ్. ఇక్కడైతే 3 గిన్నెలకి చట్నీ అయితే చేసినారు. తర్వాత తాలింపు కూడా వేస్తారంట 3 గిన్నెలకి. మనం చేసే ఐటమ్స్ వచ్చేసి 2 గిన్నెలకి సాంబారు, ఒక గిన్నెకి పప్పు అయితే చేస్తున్నాం. ఇక అంతలోకే గిన్నెలకైతే కేసరి అయితే చేసినాం. 3 కౌంటర్లు సెట్ చేస్తారంట, అందుకని 3 గిన్నెలకైతే వేసినాం. 3 క్వింటాల దాకా రైస్ అయితే ఉడికింది. అన్నం అయితే ఆరబోసుకున్నాం. ఇక తర్వాత 2 గిన్నెలకైతే పులిహోర అయితే చేసినాం. పులిహోర కూడా 2 కౌంటర్లు చేస్తున్నాం. ఇక అంతలోకి రైస్ వండే వాళ్ళు అయితే వచ్చినారు, రైస్ అయితే వండుతున్నారు. ఇక తర్వాత పొయ్యి మీదకి ఎక్కించినారు 2 డబరాలకు పెసరు అయితే వేసుకున్నారు వాళ్ళు. ఇక చిన్నగా ముందుకు వెళ్తుంటే ఏమైతే నానబోసారు, రైస్ అయితే ఉడుకుతుంది. కుర్రోడు అయితే బొంగులు అయితే తెస్తున్నాడు అక్కడ నుండి, చాలా బరువు అంట. అందులోకే మనం ప్రిపేర్ చేసిన ఐటమ్స్ వచ్చేసి క్యాటరింగ్ వాళ్ళు అంట. ఇక్కడ నుంచి అక్కడికి పోసుకొని వెళ్తున్నారు. ఈ అన్న అయితే మనకు తెలుసు అనమాట. జాగ్రత్తగా తీసుకొని వెళ్తున్నారు, డిస్కషన్ చేస్తున్నారు ఎవరు ముందు లేపుదాం ఏందని. ఇక చిన్నగా పైనుంచి కిందకైతే దించినారు. ఇక తర్వాత అయితే చిన్నగా తీసుకుని అయితే వెళ్తున్నారు. ఆ గిన్నెలు మోయాలంటే చాలా కష్టం అనమాట. వాళ్ళకైతే డైలీ సర్వీస్ చేస్తారు కాబట్టి అలవాటు. ఇక మన ఫ్రెండ్ గాడు అయితే తాలింపుకి వేసింది కలిదిప్పుతున్నాడు అటు ఇటు. ఆ తాలింపులో చట్నీ అయితే వేసినాం. తర్వాత మనం డెకరేషన్ కోసం అని కొద్ది కొత్తిమీర అయితే వేసుకున్నాం పైన. మనం అయితే గుడిలోకి అయితే వచ్చినాం. ఇక ఎంతలోకే భోజనాలు అయితే స్టార్ట్ చేస్తున్నారు. జనాలు అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నారు. గోపయ్య స్వామి వారి, తిరుపతమ్మ స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది కావున ఈ రోజు అయితే మనం అయితే వంట చేయడానికి వచ్చినాం. నేను మా ఫ్రెండ్ గారు కలిసి తిందామని వెళ్తున్నాం. ఫస్ట్ అయితే మనకైతే రాకు ఇచ్చినారు, తర్వాత పప్పు, కేసరి, తర్వాత కొద్దిగా పులిహోర నిదానంగా అయితే పెడుతున్నారు. తర్వాత ఇదైతే పొడి అంట. ఇక కొంచెం ముందుకు వెళ్ళేసరికి మనకైతే కూర అయితే వేస్తున్నారు. పప్పు, కూర, పచ్చడి అయితే వేసుకొని అయితే ముందుకైతే వెళ్ళిపోతున్నాం మనం.
అబ్బో, పప్పు అయితే సూపర్ ఫ్రెండ్స్. టమాటా చిక్కుడుకాయ.
ఇక్కడైతే జెంట్స్ కౌంటర్ అంట, చాలా మంది జెంట్స్ అయితే ఉన్నారు ఇక్కడ. ఇక్కడైతే స్వామివారికి కానుకలు ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇక్కడికైతే వచ్చి ఇవ్వచ్చు. అయితే స్వామివారి కళ్యాణం అయితే స్టార్ట్ అవుతుంది.
ప్రేనాదో ఇతిహాస వేద ప్రేనాదో చంద్రమా ప్రేనాదో మహేశ్వర ప్రేనాదో.
ఇక ఉంటా మరి, బాయ్ ఫ్రెండ్స్.